Hello everyone, welcome back to my YouTube channel. నేను మీ సంధ్య. అందరికీ కూడా గుడ్ ఈవినింగ్. ఈరోజు నా పట్టీల పరిస్థితి చూస్తే నిజంగా అయ్యో అనిపించింది అనమాట నాది నాకే. ఎందుకు అనంటే అసలు మన కాళ్ళు తడిచినప్పుడు ఏమో కానీ, మనవి కాదు మెయిన్గా నాదనమాట. నా కాళ్ళు తడిచినప్పుడు ఏమో కానీ డ్రైగా ఉన్నదనుకోండి పట్టీ ఇట్లా జారిపోతుంది. సో ఇదంతా ఎందుకని చెప్పేసి నేనైతే వెండి షాప్కి అయితే వెళ్ళాను అనమాట. సో అక్కడ ఒక రెండు మూడు రకాల పట్టీలు అయితే చూశాను. సో నా ఓల్డ్ పట్టీలు వేసి నా యాంక్లెట్స్ వేసి ఇంకా కొత్తవి తీసుకోవాలన్నదే నా ఆలోచన అనమాట. అప్పుడు కొంచెం ఎక్కువ కాస్ట్ కూడా అనిపించదు, ఎక్కువ అమౌంట్ కూడా నాకు తగలదు మళ్ళీ వాళ్ళకి ఇవ్వడానికి అనే ఆలోచనతోటే నేను వెండి షాప్కి అయితే వెళ్ళాను. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నా పాతవి పట్టీలు వచ్చేసేమో సెవెన్ పాయింట్ ఫోర్ గ్రామ్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా కొత్తవి, అవేమో సిక్స్ పాయింట్ నైన్ గ్రామ్స్ ఉన్నాయి. సో నా కొత్త సారీ నా పాత పట్టీల కంటే కూడా కొత్తవి చాలా తక్కువ అనమాట. సిక్స్ పాయింట్ నైన్ అంటే దాదాపు ఒక ఫైవ్ గ్రామ్స్ అంత, అదేంటి గ్రామ్సా తులాలంటారా, ఫైవ్ గ్రామ్స్ అంతా పట్టీల ధర సారీ క్వాంటిటీ అయితే తక్కువే ఉంది. కానీ అయినా కూడా నా పాత పట్టీలో ఒక సెవెంటీ పర్సంటేజ్ అంత వాళ్ళు కట్ చేసి తీసుకొని డిస్కౌంట్ ఇచ్చి కొత్త పట్టీలు ఇవ్వడానికి నాకు వాళ్ళు నాకు ఛార్జ్ చేసింది three thousand six hundred rupees అనమాట. సో నా పాత పట్టీలు పోను కొత్త పట్టీలు తీసుకోవాలి అంటే three thousand six hundred rupees pay చేయమన్నారు. అప్పుడు నాకు ఒకటి అర్థం కాదు ఏంటంటే, ఇప్పుడు నా కొత్త పట్టీలు వచ్చేసేమో సెవెన్ పాయింట్ ఫోర్ గ్రామ్స్ ఉన్నాయి, కొత్తవి వచ్చేసేమో సిక్స్ పాయింట్ నైన్ గ్రామ్స్ ఉన్నాయి. ఇంకా నా పాత పట్టీల గ్రామ్సే ఎక్కువ ఉన్నాయి. అయినా కూడా దాంట్లో వాళ్ళు సెవెంటీ పర్సెంటేజే తీసుకుంటా అని చెప్పడంతో సో అక్కడ నాకు మళ్ళీ కొత్త పట్టీలలో వేస్టేజ్ ఇట్లా ఉంటుంది కదా, కూలీ వర్క్ ఇదంతా చేస్తారు కదా, సో దానికి అంతా ఛార్జెస్ వేసి మళ్ళీ జిఎస్టీ వేసి ఇవన్నీ చేసేసరికి నాకు ఇంకా పైన నాకు త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వచ్చినాయి. ఇంకా ఫైనల్గా అయితే నేనైతే పట్టీలు చూడడానికైతే చూశాను కానీ తీసుకోలేదు. నా నేనంత కాస్ట్ పడుతుంది అనుకోలేదు. సో నేను కొంచెం అమౌంట్ కూడా తీసుకోపోలే, అంటే కొంచెం తక్కువ తీసుకెళ్ళాను అనమాట. అంత తగలదేమో అనుకోని ఉద్దేశంతో తీసుకుపోయేసరికి అక్కడ నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఎంత తగులుతుంది ఏంటి అనేది. సో కొంచెం పట్టీలు అయితే తీసుకోలేదు. ఇంకా ఫైనల్గా ఇంకా అక్కడ ఇదంతా మనకి జరిగేది పనిలే కాదులే అని చెప్పేసి ఇంకా నేను మా తమ్ముడు షాప్కి అయితే వచ్చాను అనమాట. బబ్ సండే రోజు బబ్లు మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నుంచి ఇంకా నేను సండే ఈవినింగ్ అలా కాసేపు అట్లా ఒక ఒక పూట అంతా ఉంచేసి వాడు మంచిగా ఆడుకొని ఎంజాయ్ చేసిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ నేను వచ్చేటప్పుడు తీసుకొని వచ్చాను అనమాట. ఇది మా తమ్ముడి షాపు. మా తమ్ముడు వచ్చేసి సెల్ పాయింట్. సో ఈ షాప్ ఓపెన్ చేయడానికి మనకి పుష్పలో కేశవ ఉంటాడు కదా, సో అతను వచ్చాడనమాట. సో ఇంకా అక్కడ నుంచి మా బబ్లునైతే తీసుకొని ఇంటికైతే వచ్చే దారిలో నేను ఒక అంటే ఎప్పుడు కూడా నేను ఎండి చేపలు, ఎండి రొయ్యలు ఇలాంటివి కొంటూ ఉంటా, కడ్డీలు అంటాం కదా, సో అవి తింటాం మా ఇంట్లో ఎక్కువగా. అలానే ఇంకా కూరగాయలు తీసుకుందామని చెప్పేసి వచ్చే దారిలో ఇంకా కడ్డీలు, చిన్న చిన్న చేపలు, రొయ్యలు ఇవన్నీ పెట్టి ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ చేప ఉంది, ఇది ఒక్కటే అనమాట. ఆ ఒక్కటే చేప మూడు కలిసి అట్లుందనమాట. దాన్ని ఒక్కటే చేపని అంటే మిడిల్లో బోన్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి. సో అలా చేయడంతో ఒక చేపని విడగొట్టి మూడు పార్ట్స్గా చేశారనమాట. అదేంటంటే కొరమేను ఎండి చేప అంట. సో దా కొరమేను చేప ఉంటుంది కదా చిన్నది, దాన్ని ఆహ్, ఎండబెట్టి దాన్ని ఇప్పుడు మనకి కడ్డీలు ఎలాగో, చిన్న చేపలు ఎలాగో, ప్రాన్స్ ఎలాగో ఇవి ఎండినవి ఉంటాయి కదా! సో అలా వీటిని కూడా అమ్ముతారంట. ఎందుకో కొత్తగా ఉంది కదా అని చెప్పేసి నేనైతే తెచ్చుకున్నా. ట్రై చేసా. ఆ రోజు నైటే వండేసా అనమాట. నాకు ఎందుకో కొత్తగా ఉంది కదా తింటే బాగుంటుందేమో అన్నట్టుగా నేను ట్రై చేద్దామని మంచిగా చాకు తీసుకొని చిన్న చిన్న పీసులు తీసుకుందాం అని చెప్పి చేశాను. కానీ అసలు అది ఎట్లుందంటే గట్టి కర్ర కర్ర ఉంటుంది కదా చిన్న చెక్కలాగా, సో అంత గట్టిగా ఉన్నాయన్నమాట, అస్సలు రావట్లేదు. సో ఇది ఒక తల, అంటే తలని రెండు భాగాలు చేశారు. సో అప్పుడు రెండు అటు సైడ్ లెఫ్ట్ సైడ్ ఒకటి, రైట్ సైడ్ ఒకటి అట్లయింది. దీని తోక మాత్రమే తీసేసి మిగతాదంతా కూడా నేను పీసెస్ పీసెస్గా ఉంచేసాను. అయితే నాకు ఆమె చెప్పింది ఏంటంటే టమాటా వేసి చేస్తే చాలా బాగుంటుందని చెప్పింది. కాకపోతే నేనంటే నార్మల్గా ఇంట్లో ఉన్నప్పుడు చిన్న చేపలు నేను పులుసు పెడుతూ ఉంటా కదా, సో వీటిని కూడా అలా చేద్దామని చెప్పి చేశాను. కానీ నిజంగా అస్సలు బాగాలేదు. మీరు ఎప్పుడైనా తీసుకుంటే మాత్రం ఇలాంటి అసలు పులుసు జోలికి వెళ్ళకండి, ఇలాంటి చేపలు పులుసు పెట్టొద్దు. నార్మల్గా అయితే చిన్న చేపలు అయితే పెడితే బాగుంటుందేమో కానీ కడ్డీలు ఒకటి, ఇవి ఈ ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ చేపలు ఒకటి పులుసు పెట్టకండి, అస్సలు బాగలేవు. కాకపోతే వీటిని టమాటాలు వేస్తే బాగుంటుంది అన్నది. కానీ మెయిన్ ఈ చేపని మనం నార్మల్గా డ్రై రోస్ట్ చేస్తాం కదా, చేసిన తర్వాత వాటర్లో కడిగేటప్పుడు దానిపైన షెల్స్ ఉంటాయి కదా, దాని పొట్టు అదంతా వస్తుందన్నమాట. జాగ్రత్తగా ఒకసారి క్లీన్ చేసుకొని తర్వాత మీరు కుకింగ్కి వేసేసేయండి. నేనైతే పులుసు పెట్టాను కానీ అన్ని ఇంగ్రీడియంట్స్ మంచిగా వేసా. మనం మటన్ కర్రీ, చికెన్ కర్రీ లాగా ఎలా చేస్తామో అంత మంచిగా వేసా. అయితే ఈ కర్రీ చేసేటప్పుడు చేసిన తర్వాత కూడా నాకు అర్థమైంది ఏంటి అంటే ఈ కర్రీని ఓన్లీ ఫ్రైకే. ఇప్పుడు టమాటా సారీ పప్పు చేసుకుంటాం, లేదంటే ఏదైనా చారు చేసుకుంటాం, లేదంటే పచ్చి పులుసు లాగా ఇలాంటివి చేసుకుంటాం కదా. ఇలాంటి టైంలో మనం కడ్డీలు వేయించుకుంటాం కదా, లేకపోతే అప్పడాలలాగా ఉంటుంది, సైడ్ డిష్ లాగా నార్మల్. వీటిని మంచిగా అల్లం పేస్ట్ ఏమీ లేకుండా ఆయిల్ వేసేసి దాంట్లో మంచిగా ఎర్రగా వేగిన తర్వాత, ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొంచెం ఉప్పు, కారం, గరం మసాలా ఏమైనా ఉంటే అది వేసేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత దించేసి మనకి పప్పులో కానీ ఏదైనా పులుసులో కానీ ఏదైనా చారులో ఇట్లా పప్పు చారు ఉంటుంది కదా, సో అలాంటి వాటిలోకి సైడ్గా తింటే మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది. ఎలా అంటే మనం పచ్చి చేపని ఫ్రై చేస్తాం చూసారా, అలా అలాగా ఇప్పుడు ఏంటంటే అవి ఎలా అయితే మనకి కొంచెం క్రంచీ క్రంచీగా ఉంటాయో ఇవి కూడా అలా తింటేనే బాగుంటుందేమో అనిపించింది. కర్రీ చేసిన తర్వాత నాకు ఆ ఐడియా వచ్చింది. సో టేస్ట్ మాత్రం ఆ స్మెల్ అయితే కుక్ అయ్యేటప్పుడు మాత్రం చాలా బాగుంది, కానీ తినేటప్పుడు ఆ పీస్ అనేది నాకు ఎందుకో మంచిగా అనిపించలేదు. సూప్ టేస్ట్ కూడా అంత మంచిగా లేదు. సో ఇది పులుసు కంటే కూడా ఫ్రైగా చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, టేస్టీగా తినండి.